A C stadium friends walkers association ఆధ్వర్యంలో పాదాల సంరక్షణ అవగాహన కార్యక్రమం డాక్టర్ why Sudarshan Reddy సహకారంతో ఈ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం బీపీ, షుగర్ కూడా స్టేడియం సభ్యులకు ఉచితంగా నిర్వహించారు. కార్యక్రమంలో కిలారి శ్రీనివాస్ నాయుడు, గువ్వల నారాయణ రెడ్డి, మాగుంట ప్రసాద్, నలుబోలు బలరామయ్య నాయుడు తదితరులు వాకర్స్ అసోసియేషన్ సభ్యులు అందరూ పాల్గొన్నారు. అధ్యక్షుడు కిలారి శ్రీనివాస్ నాయుడు డాక్టర్ కి శాలువా కప్పి సన్మానం చేశారు.
ఉన్న చర్మంలో జిలలు వస్తాయి, గీకితే పుండ్లు వస్తాయి. ఏ కారణం వల్ల పుండ్లు వచ్చినా చాలా సులభంగా మానకుండా ఎక్కువ ఇబ్బంది అవుతుంది. ఇట్లా ఎక్కువసేపు కూర్చునే వాళ్ళు లేదా ఎక్కువసేపు నిల్చునే వాళ్ళు ఇవన్నీ రాకుండా ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి? అప్పుడప్పుడు లేచి నడుస్తూ ఉండాలి. ఉద్యోగంలో కానీ అవకాశం కుదిరితే గంటకి లేదా రెండు గంటలకు ఒకసారన్నా ఒక ఐదు నిమిషాలు లేచి నడుస్తూ ఉండాలి. ఒకవేళ నడిచినా కూడా ఇంకా ఆల్రెడీ వాపులు వచ్చేస్తున్నాయి, తగ్గట్లేదు, వెరికోస్ వెయిన్స్ వస్తున్నాయంటే ఆపరేషన్ వరకు పోకుండా స్టాకింగ్స్ వేసుకుంటే ఇవి ఇంతకంటే ఎక్కువ కాకుండా చూసుకోవచ్చు. పడుకునే సమయంలో కాళ్ళు పాదాలు ఎత్తుగా పెట్టుకోవాలి. ఎత్తుగా పెట్టుకున్నప్పుడు మోకాళ్ళకి సపోర్ట్ ఉండాలి. మోకాళ్ళకి సపోర్ట్ లేకపోతే మళ్ళీ మోకాళ్ళు నొప్పి వచ్చేస్తుంది. అందుకని పాదం ఎత్తుగా పెట్టుకోవాలంటే దిండు పొడుగ్గా పెట్టుకోవాలి. అధిక బరువు ఉంటే తగ్గించుకోవాలి. ఇలా వెరికోస్ వెయిన్స్ రావడానికి ఒక కారణం అధిక బరువు. మనకి కరెక్ట్గా బరువు ఉంటే వెరికోస్ వెయిన్స్ ఇంతకంటే వచ్చినవి ఎక్కువ కాకుండా ఉంటుంది. ఒకవేళ కాళ్ళు వాపు తరచుగా వస్తూ ఉంటే చర్మం పొడి బారిపోకుండా చూసుకోవాలి. ఎండిపోయిన చర్మం ఉంటే చిన్న చిన్న క్రాక్స్ ఉంటాయి, దానిలో వాస్కులర్ సర్జన్ దగ్గర చెకప్ చేయించుకోవాలి. అసలు వాస్కులర్ సర్జరీ దగ్గర ఎందుకు చేయించుకోవాలంటే, వాస్కులర్ సర్జరీ అంటే రక్తనాళాలు, రక్త ప్రసరణకి సంబంధించిన సూపర్ స్పెషాలిటీ వైద్య విభాగం. ఎలాగైతే చెట్టుకి నీళ్లు పోయకపోతే ఆకులు ఎండిపోతాయో, మన శరీరంలో కాళ్ళకి రక్త ప్రసరణ తగ్గిపోతే వేళ్ళు ఒక్కొక్క వేలు నల్లబడడం, తర్వాత వాటిని తీసేయాల్సి రావడం జరుగుతుంది. ఒకవేళ ఇలా ఉండి వేళ్ళు నల్లబడ్డాయంటే వేళ్ళను తీసేయడం దానికి ట్రీట్మెంట్ కాదు. మనం కామన్ గా చూస్తుంటాం, వేళ్ళు నల్లగా అయితే వేళ్ళు తీసేయడం, కాళ్ళు నల్లగా అయితే కాళ్ళు కట్ చేయడం. అలా కాకుండా ఇప్పుడు చెట్టుకి నీళ్లు పోయలేదనుకోండి, ఆకులు ఎండిపోయినాయి. షుగర్ వ్యాధిగ్రస్తులకి కాళ్ళల్లో పుండ్లు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? ఎందువల్ల అంటే షుగర్ వ్యాధి ఉండే వాళ్ళకి ప్రతి ముప్పై సెకండ్లకి కాళ్ళలో రక్త ప్రసరణ తగ్గడం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఇద్దరు కాళ్ళు కోల్పోతున్నారు. అలా కాకుండా ఉండాలి అంటే ముందుగానే ఆ సమస్యని గుర్తించాలి. షుగర్ వ్యాధిగ్రస్తులు లేదా సిగరెట్లు తాగే వాళ్ళకి రక్త ప్రసరణ తగ్గింది అంటే ముందుగా వచ్చే లక్షణాలు ఏంటంటే నడిస్తే కాళ్ళు పిక్కలు పట్టేయడం, ఆగి ఆగి నడవాల్సి రావడం, లేదా పడుకున్నప్పుడు కాళ్ళల్లో విపరీతమైన మంట వచ్చి రాత్రులు నిద్రపోకుండా కూర్చొనే ఉండాల్సి రావడం, మానకుండా పుండ్లు ఎక్కువ రోజుల నుంచి ఉన్నా లేదా వేళ్ళు నల్లబడుతున్నా రక్త ప్రసరణ తగ్గింది అని గుర్తు. ఇలా ఉన్నట్లయితే రక్త ప్రసరణ పెంచుకోవడానికి మందుల ద్వారా కానీ లేదా ఆపరేషన్ ద్వారా కానీ ఏమన్నా పరిష్కార మార్గం ఉందో లేదో తెలుసుకోవడానికి వాస్కులర్ సర్జన్ని సంప్రదించాల్సి ఉంటుంది. రక్త ప్రసరణ పెంపొందించుకోకుండా వేరే ఎటువంటి ప్రయత్నం చేసినా కాళ్ళు కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి నెల ఆరోగ్య మస్తు అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. ప్రతి మూడవ ఆదివారం. ఈ ఆదివారం డాక్టర్ సుదర్శన్ రెడ్డి గారు పాదాలు సంరక్షణ అనే దాని మీద వీడియో వేసి ప్రతి ఒక్కరికి కూడా మోకాలు వెనక పక్క ఉండే నరాలకి రక్త ప్రసరణ ఎలా జరుగుతుంది, షుగర్ ఉండే ఉండే వాళ్ళకి కాళ్ళకి అవి ఏళ్ళకి రక్తం ఎలా ప్రసరణ అవుతుంది ఇనే అంశం మీద చాలా చక్కగా వివరించారు. అందరి సందేహాలు కూడా తీర్చడం జరిగింది. సుమారు రెండు వందల మంది పైన బీపీ, షుగరు అన్నీ కూడా డాక్టర్ గారి ఆధ్వర్యంలో చేయటం జరిగింది. చక్కటి సందేశాన్ని ఇచ్చారు. ఇది ప్రతి నెల మూడో ఆదివారం జరుగుతుంటుంది. ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ ఇంకా ఎన్నో అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, మెడికల్ అవేర్నెస్, బీపీ షుగర్ టెస్టులు, శతమాన భవతి ఇవన్నీ కూడా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్లో చేస్తున్నాము.
ఈరోజు మా అవగాహన సదస్సు బాగా అందరికీ బాగా నిర్వర్తించారు. సార్కి ధన్యవాదములు. ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వర్తించిన బలరామనాయుడు గారికి, నజీర్ నజీర్ గారికి, ప్రసాద్ అండ్ మన నారాయణ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు.